హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు 40వ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. సంఘవి బయటకు నడిచింది. అక్కడ అంశుని చూసి, కూర్చో అంశు, ఇలాంటి పరిస్థితుల్లో చీకట్లో ఒకదానివి వచ్చావా అంటూ కంగారుగా అంశుని లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టింది సంఘవి. విన్న మాటలకు ఎమోషనల్గా ఫీల్ అయిన అంశు ఒక్కసారిగా ఏడ్చేసింది. నేను మీ ముందు ఏమీ మాట్లాడలేను. మీరంత గొప్పగా ప్రతి విషయాన్ని అర్థం చేసుకుని ఇంత చక్కగా చెప్పిన తర్వాత ఇక నాకు మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఈనాడు నా కడుపులో బిడ్డ పెరగడానికి కారణం కూడా మీరే. మా ప్రేమ కోసం బిడ్డను కూడా పోగొట్టుకోవాలి అనుకున్నాను, కేవలం సతీష్ని బాధ పెట్టకూడదు అని. అది తప్పు అని తల్లి బిడ్డల అనుబంధం ఎంత గొప్పదో మీరు చెప్పారు అంటూ సంఘవి వైపు చూసి చేతులెత్తి నమస్కరించబోయింది అంశు. నన్ను పరాయిదాన్ని చేయకు అంశు, ఇద్దరూ సంతోషంగా ఉండండి అంటూ ఆనందంగా అంశు చేయి పట్టుకుని సతీష్ దగ్గరకు తీసుకువెళ్ళి కూర్చోబెట్టింది. ఇద్దరిని దీవించింది. ఇద్దరూ ఆనందంగా ఉండాలి సతీష్, ఇదే నేను కోరుకునేది. ఇక నీ మనసులో లేనిపోని అనుమానాలు పెట్టుకోకు. నేనేదో సుఖపడడం లేదనుకుంటున్నావా? నాకు ఈ జీవితం భగవంతుడు అందంగా తీర్చిదిద్ది మరో జన్మించినట్లుగా నేను భావిస్తున్నాను, నమ్ముతావా అంటున్న సంఘవి కళ్ళల్లో ఉన్న ఆనందాల వెలుగును చూసి సతీష్, నిజమే అక్క, నన్ను క్షమించు అంటూ పైకి లేచాడు. నన్ను క్షమించు అంశు అంటూ అంశు చేయి కూడా పట్టుకున్నాడు. సతీష్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ, అంశు మాట్లాడకు, సతీష్తో పో, అలుగు 2 రోజులంటూ అందంగా నవ్వేసింది సంఘవి. సంఘవిని చూస్తున్న సతీష్ దంపతులకు ఆమె మహోన్నతమైన వ్యక్తిలా కనిపించింది. రాబోయే కాలంలో అందరూ కూడా గొప్పగా చెప్పుకునే స్థాయికి సంఘవి వెళ్తుందన్న విషయాన్ని మాత్రం గ్రహించుకున్నారు మనస్ఫూర్తిగా. ఎవరి మనసులో ఎటువంటి అనుమానాలు ఆలోచనలు లేవు ఇప్పుడు. అందరి మనసులు తేలికపడ్డాయి. సతీష్కి అంశుకి చాలా ఆనందం కలిగింది. సంఘవికి కూడా తన మనసులో ఉన్న విషయాలను తన తమ్ముడికి చెప్పుకున్నానన్న ఆనందం కలిగింది. ఇంటికి వెళ్ళండి జాగ్రత్తగా అని చెప్పింది సంఘవి. డ్రైవర్ కూడా వచ్చాడన్నది అంశు తల వంచుకుని. బంగారం లాంటి మనసున్న అమ్మాయివి తల వంచుకునే తప్పేమీ చేయలేదమ్మా, ఆనందంగా ఉండు అన్నది సంఘవి.
సతీష్, అన్షు బయటకు వెళ్తున్నారు. సంఘవి తమ్ముడు అంటూ పిలిచింది. ఏంటక్కా అంటూ వెనక్కి తిరిగి సంఘవి దగ్గరకు వచ్చాడు సతీష్. ఈనాడు ఈ సంఘవి బ్రతికి ఉంది. మళ్ళీ కొత్త జన్మనెత్తిందంటే ఆ రూపాన్ని ప్రసాదించిన దేవుడు మాత్రం నువ్వేరా అంటూ సతీష్ చేతులను పట్టుకున్న సంఘవి కళ్ళల్లో ఆనందంతో మెరిసే ఆనంద బాష్పాలు. అమ్మా నాన్నలకు ఏ దిగులు లేకుండా చూడాలన్నది సంఘవి. తప్పకుండా అక్క, నువ్వు ప్రయాణించే మార్గంలోకి ఆటంకాలు లేకుండా నేను చూసుకోగలను అమ్మా నాన్నలను అని చక్కగా చెప్పాడు సతీష్. ఆనందంగా చేతులు పట్టుకుని వెళ్తున్న సతీష్ అంశుల వైపు చూసి సంతోషపడిపోయింది సంఘవి. తలుపులు గడియ వేసి తన పుస్తకాలు తీసుకుని తను రాసుకోవాల్సిన వర్క్ చూసుకుంటూ ల్యాప్టాప్లో కొన్ని విషయాలు తెలుసుకుంటూ తనకెంతో ఇష్టమైన సబ్జెక్ట్ని మరింత ఇష్టంగా తెలుసుకుంటుంది సంఘవి. ఇంటికి వెళ్ళిన అంశు సతీష్ పాదాలను తాకబోయింది క్షమించమని అంటూ. నువ్వేం తప్పు చేశావు అంశు అంటూ ఆమెను అలా చేయనివ్వకుండా జాగ్రత్తగా తన గుండెల్లో దాచుకున్నాడు సతీష్. మా అన్నయ్య తరఫున నన్ను క్షమించు అని వాక్యం పూర్తి కాకుండానే ఇక ఆ విషయాలు మన మధ్య రాకూడదు. అక్క నాకు బుద్ధి చెప్పింది. అన్నీ నువ్వు విన్నావు కదూ, మరెప్పుడు మన మధ్యన అటువంటి మాటలు వద్దు. ఇక జీవితం ఎప్పుడు ఆనందంగా ఉండేలా చూసుకుందామని ప్రేమతో భార్యను దగ్గరకు తీసుకున్నాడు సతీష్. సతీష్ చెవిలో డాక్టర్ గారు చెప్పిన విషయాన్ని చెప్పింది నవ్వుతూ అంశు. అవునా, కానీ ఈరోజు డ్రింక్ చేశాను, నిన్ను అంటుకోలేను, తప్పైపోయింది. జీవితంలో ఎప్పుడూ ఇలాంటి పొరపాటు చెయ్యను. ఇక ఎప్పుడు నీ ఆనందమే నా ఆనందం అంటూ అంశుని గుండెల్లో దాచుకున్నాడు సతీష్. భగవంతుడు లాంటి భర్త దొరికిన ప్రతి ఇల్లాలి మనసు ఆనంద బృందావనంలా మారిపోతుంది. భార్యను తన ఒడిలో ఉంచుకుని నిద్రపుచ్చాడు ప్రేమతో సతీష్. ఆనందంగా నిద్రపోయింది అంశు. 5వ నెల కూడా వచ్చింది అని అంశు పొట్ట మీద నిమురుతూ ఏం చేస్తున్నావురా కన్నా, చిన్నివా కన్నావా అంటూ నిద్రపోతున్న అంశుకి తెలియకుండా రహస్యంగా తన బిడ్డతో మాట్లాడుతున్నాడు సతీష్. ఎంతో గొప్ప కుటుంబంలో పుట్టిన అంశు ఏ మాత్రం కూడా గొప్పతనాలకి పోకుండా తనలాంటి ఒక మామూలు వ్యక్తిని ప్రేమించి పెళ్ళాడటం ఎంతో గొప్ప విషయం. తాము సాధించిన విజయంలో అంశు పాత్ర కూడా ఉంది. అంతేకాక తనను పొందడం కోసం అంశు పెళ్లి కాకముందే తనను తాను నమ్మకంతో తను నాకు అర్పించుకుంది. అది ఒక తీయని జ్ఞాపకంగా ఒక రూపంగా ఇప్పుడు మోస్తుంది. ఈనాడు నీ మనసుకి బాధ కలిగించను. నాలో నేను లేను, నువ్వే ఉన్నావు. నీలో నేనే ఉంటాను ఎప్పుడు అని నిద్రిస్తున్న అంశు తలను ప్రేమగా నిమిరాడు సతీష్. నిద్రపోండి, అలా ఎంతసేపు ఉంటారంటూ మెలకువ వచ్చిన అంశు సతీష్తో అంటూ ఉంది. నువ్వు నిద్రపో, నా బేబీని నేను జాగ్రత్తగా చూసుకోవాలి అన్నాడు నవ్వుతూ సతీష్. బేబీని బాగా చూసుకోవచ్చులే, పడుకోండి, బేబీ వాళ్ళ బాబుని కూడా నేను చూసుకోవాలి కదూ అంటూ ఒక రకమైన యాసగా మాట్లాడి నవ్వేసింది అసలైన అంశు. అసలైన అంశు బయటకు వచ్చింది రోయ్, మీ అమ్మ నిజస్వరూపం ఇదే అల్లరి పిల్ల అంటూ నవ్వుతూ అంశు పొట్ట మీద తడుముతూ చక్కగా తన పెదాలతో ఆమెపై పొట్టపై ముద్దులు పెడుతూ బిడ్డకు చెప్పుకుంటున్నాడు సతీష్. మరి ఊరుకుంటారు పాపం సతీష్ బాబుని. ఎన్ని రోజులు ఏవేవో ఆలోచనలతో భారంగా ఉన్నాను, ఇకపై ఉండను. ప్రతిరోజు అల్లరే అల్లరి. తొందరగా ఈ బిడ్డను మీకు చేతిలో పెట్టి మీ చెవులు పట్టుకుని ప్రతిరోజు మీతో ఒక కొత్త ప్రేమ కావ్యాన్ని రచిస్తూ ఉంటానంటూ ప్రేమగా సతీష్ పెదవులను ముద్దు పెట్టుకుంది అంశు ప్రేమతో మైమర్చిపోతూ. వద్దు అని చెప్పానా అన్నాడు సతీష్. చాలా బాగుంది, మత్తుగా గమ్మత్తుగా ఉంది, మన మొదటి కలయిక కూడా గుర్తు తెచ్చుకోండి అంటూ గుసగుసలాడింది అంశు. ప్రేమ నిండిన భార్య మనసుకు భర్త సన్నిధిలో గడపాలని, అతనిలో కలిసిపోవాలని, అతని తనలో నింపుకోవాలని తహతహలాడిపోతూ ఉంటుంది. 5 నెలలుగా ఆమె ఎంతో అందమైన జీవితాన్ని సతీష్తో గడపాలి అని ఎదురు చూసింది. ఇక ఒక్క క్షణం కూడా ఓర్చుకోలేకుండా ఉంది. తప్పదు అంటావు అంతేగా అన్నాడు సతీష్ నవ్వుతూ కొంటెగా. అంతేగా మరి అన్నది అంశు. మనసులో భారాలు మాయమైన ప్రేమ కలిగిన వారికి శరీరాలు కూడా ఏకం చేసుకోవాలన్న తపన ఉంటుంది. భార్యాభర్తల బంధానికి ఉన్న గొప్ప వరం. ఇరువురు ఏకమైన ప్రతిసారి ఒకరిలోని లోపాలను మరొకరు మర్చిపోతూ ఉంటారు. స్త్రీ పురుషుల కలయికలో అంత ఆనందాన్ని మధురాన్ని భగవంతుడు సృష్టించాడు. మరి అది అర్థం చేసుకోలేని ఎన్నో జంటలు ఏదో అంతకు మించి సాధించాలి అనుకుంటూ లేనిపోని వెర్రి ఊహలతో ఆనందాలను, అందమైన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. ఎంతో సున్నితంగా అంశు మనసును సంతోషపెట్టడానికి ప్రేమ కావ్యాన్ని మొదలుపెట్టాడు సతీష్. ప్రతి అక్షరం మధురంగా, మృదువుగా, మృదుమధురంగా, ఆనందంగా ఆస్వాదిస్తూ ఆనందాలను తన ప్రియసఖికి అందిస్తూ గెలుపు ఓటముల పోటీలు లేకుండా ప్రస్తుతాన్ని గమనింపుగా మనసులో దాచుకొని స్త్రీని ఎలా సుఖపెట్టాలో అధ్యయనం చేసిన అనుభవజ్ఞుడిలాగా అన్షు హృదయాన్ని ప్రేమతో దోచుకున్నాడు మధురమైన కలయికతో సతీష్. సిగ్గుపడిపోయి ఆనందంతో ఆమె ముఖాన్ని చూపించలేక సతీష్ గుండెల్లో దాగిపోయింది అన్షు. ఏమిటో కారులో బాగుంది కదూ అన్నాడు కొంటెగా సతీష్. పోండి, భయంతోనూ ఆ పని తప్పక చెయ్యాలి అని చేసిన పని అది. ఇందులో ఆనందం ఏముంది? ఇదే అసలైన ఆనందం, మళ్ళీ మళ్ళీ కావాలి అనిపిస్తుంది ఈ ఆనందం అంటూ సిగ్గుపడిపోతూ తన అంగీకారాన్ని తెలియచేసింది అన్షు. అసలే మదనుడు అల్లరి చేస్తుంటే మధువుని కూడా తీసుకున్న మత్తెక్కిన మదనుడు కూడా ఊరుకోవడం లేదు. మరింత ఆనందాలు కావాలి అని కోరుకుంటున్నాడు. అందుకే కదూ అనుకోకుండా అన్షు ఆశను మరొకసారి తీర్చాడు సతీష్. ఎంతో ఆనందపడిపోతూ ఉన్నది అన్షు. అంతగా ప్రేమించింది సతీష్ని. అతనితో కలియక మధురమైన భావాలు ప్రేమ పుష్పాలతో ఆమె మనసును నింపేసింది. ఇరువురి మనసులు ఒకటిగా మారిపోయి ఆనంద పరవశాలలో మునిగి తేలిపోయి ఆకాశాన్ని అందుకుని ఇంద్రధనస్సు ఉయ్యాలలు ఊగినంత సంబరపడిపోతూ ఉన్నాయి. నిద్రపోవాలి అన్షు, విశ్రాంతి కావాలి నీకు ఇప్పుడని తను వెళ్ళి చేతులు శుభ్రంగా కడుక్కొని యాపిల్ చెక్కు తీసుకుని మరీ కోసి తీసుకువచ్చాడు సతీష్. ప్రేమతో ఒక్కొక్క ముక్క భార్యకు తినిపిస్తున్నాడు. మీరేనా అనిపిస్తున్నది నాకు అన్నది అన్షు సిగ్గుగా. ఇప్పటి వరకు నేనేంటో నీకు తెలియలేదు కదూ, నీ అల్లరి మాత్రమే నాకు చూపించావు. మరి నా ప్రేమ అల్లరి చూడాలిగా నువ్వు కూడా, ఇకపై ప్రతిక్షణం తెలుస్తుంది అంటూ జాబిల్లి లాంటి మనసున్న అందమైన నా భార్యకు ముచ్చటైన ముద్దు అంటూ ఆమె నుదుటిన ఎంతో ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు సతీష్. అంచెలు చంచలుగా ఆమె దేహం మొత్తాన్ని ప్రేమతో కుదిపేసింది ఆ ముద్దు. మధ్య మధ్యలో సతీష్ని దగ్గరికి తీసుకుంటూ అతన్ని గుండెల్లోకి చేరిపోతుంది అన్షు. ఏమిటి అన్నాడు సతీష్. మిమ్మల్ని ప్రేమించినప్పటి నుండి ఇదే బాధ నాకు. మిమ్మల్ని ఎక్కడ దూరం చేసుకుంటానో అని ఆ తపన నాకు ఇంకా పోలేదు అన్నది అన్షు. ఏమిటి, నీ కడుపులో బిడ్డగా మారినా పోలేదా? ఇంత ప్రేమను పంచినా పోవడం లేదా? నన్ను దూరం చేసుకునే సమస్యే లేదు. ఎందుకంటే నిన్ను వదిలి నేను ఉండలేను ఇకపై ఒక్క క్షణం కూడా అని నవ్వుతూ భార్యను తన గుండెల్లో దాచుకుని ఆమె కళ్ళను ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడు సతీష్. విశ్రాంతి తీసుకోవాలి అన్షు, ఇక చాలు సరేనా అంటూ అతని మనసులో ఎన్నో కోరికలు చెలరేగుతున్నా కూడా భార్యను చక్కగా నిద్రపుచ్చి దుప్పటి కప్పాడు సతీష్. అతని ముఖం కడుక్కున్నాడు. పూర్తిగా మైకం పోయిన సతీష్ తన అక్క గురించి గర్వపడ్డాడు. అటువంటి అక్కకు తమ్ముడిని అయినందుకు నేను గర్వపడుతున్నానని మనస్ఫూర్తిగా సంతోషపడ్డాడు సతీష్. రవిశంకర్ నీరజాల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఆ పెళ్లికి అన్నీ పట్టించుకుని చేశాడు సతీష్. సంఘవి చెప్పిన విధంగానే అతను జీవితాన్ని మానసిక పరిపక్వత కలిగిన వాడిగా ప్రతి విషయాన్ని అర్థం చేసుకుంటూ మంచితనం వైపే అడుగులు వెయ్యాలని నిర్ణయించుకున్నాడు. సంఘవి కూడా పెళ్లిలో ముచ్చటగా తిరిగింది. అన్షుకి ఒక రకంగా బాధ కలిగినా తన అభిప్రాయం తప్పు, అసలు సంఘవి గారిని ఏ విషయంలోనూ పోల్చుకోవడానికి ఎవరికీ సాధ్యం కాదు అని తెలుసుకుంది. ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్న నీరజాతో మనస్ఫూర్తిగా ఆనందంగా జీవితాన్ని పంచుకున్నాడు రవిశంకర్. అవును, ఎవరైనా నిజంగా ప్రేమిస్తే పక్క వాళ్ళను వేరొక దృష్టితో చూడలేము అన్న స్వామి నారాయణ గారి మాట అక్షరాల నిజం అనుకున్నాడు రవిశంకర్. ముచ్చటైన రవిశంకర్ దంపతులు అందరికీ కనుల పండుగ కనిపించారు. తాయారమ్మ బంగారాజు గారికి తమ కూతురు జీవితం ఏమిటా అన్న ప్రశ్నలు మెదిలాయి. అవే ప్రశ్నలు కొడుకుతో మాట్లాడితే ఆ విషయాలు ఎప్పుడూ ఎత్తవద్దంటూ సతీష్ చక్కగా నవ్వుతూ వారికి అనుకూలంగా సమాధానం ఇచ్చాడు. ఒక గృహిణిగా అందరూ ఉండొచ్చమ్మా, కానీ ఈనాడు అక్క తీసుకున్న బాధ్యతలోకి సామాన్యులు వెళ్ళలేరు. ఆ గొప్పతనం మీకే తెలుస్తుంది. అక్కకి ఇష్టం లేని పని ఎప్పుడూ చేయకూడదు మనం. తన ఇష్టాన్ని చెప్పుకోలేని పరిస్థితుల్లో పెళ్లి జరిగి అన్నీ ఇలా జరిగిన తర్వాత ఇప్పుడని చెప్పుకునే స్థాయికి అక్క ఎదిగింది. అటువంటి అప్పుడు ఆమె జీవితాన్ని ఆమె చక్కబెట్టుకుంటుంది. ఎప్పుడైనా తనకు ఆ ఉద్దేశం కలిగినప్పుడు తనకు తానే తన జీవితాన్ని నిర్ణయించుకుంటుంది. అప్పటి వరకు అక్కదారికి ఎవరూ అడ్డు రాకూడదని మంచిగా చెబుతూనే ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్పేశాడు సతీష్. రోజులు ఎంతో అందంగా గడిచిపోతూ ఉన్నాయి. జీవన్ ఆరోగ్యం పూర్తిగా కుదుట పడిపోయింది. అతను మానసికంగా కూడా పూర్తిగా పరిపక్వత స్థాయికి చేరుకున్నాడు. ఇంకొక నెల రోజులుంటే అతనికి చేసే వైద్య విధానాలు పూర్తవుతాయి. స్వామి నారాయణ గారు జీవన్తో అన్ని విధాలుగా మాట్లాడి చూశారు. మానసికంగా అతను ఎంతో పరిపక్వతను సాధించుకున్నాడు.
ఇక్కడ వైద్యంతో పాటు జీవిత విధానాలు, మనిషి తనలోని తప్పులను తాను ఎలా తెలుసుకోవాలి, మనసుని ఎలా మంచిగా తీర్చిదిద్దుకోవాలో అని నేర్పిస్తారు. అన్నీ నేర్పిస్తారు. చక్కటి జీవిత సత్యాలను చెప్పే ఎంతోమంది పెద్దలు ఉన్నారు. శారీరక రోగాల కన్నా మనిషి కోరి తెచ్చుకునే మానసిక రోగం చాలా పెద్దది. ఇన్నాళ్ళు జీవన్లో ఉన్న స్వార్థపూరితమైన విషయాలన్నీ తొలగిపోయాయి. సరస్వతి గారు కూడా పూర్తిగా ఆరోగ్యవంతులు అయ్యారు. మానసిక ధైర్యవంతులు అయ్యారు. రవిశంకర్కి స్వామి నారాయణ గారు తెలియజేయడంతో జీవన్ విషయం తెలుసుకుని ఎంతో సంతోషపడ్డాడు రవిశంకర్. కొత్త జీవితం మొదలు పెట్టాలి జీవన్ అంటూ పూర్తిగా మంచి దారిలోకి వచ్చేసిన జీవన్కి మైసూర్లో ఉన్న తన వేరే బ్రాంచ్ కంపెనీలో జీవన్కి ఉద్యోగం ఇచ్చాడు రవిశంకర్. చాలా సంతోషపడ్డాడు జీవన్. ఒక అన్న తమ్ముడు ఉన్నా కూడా ఇంతలా సహాయం చెయ్యరేమో, మీరు నా జీవితాన్ని ఇంతలా తీర్చిదిద్దారంటూ జీవన్ రవిశంకర్ కళ్ళల్లోకి చూస్తూ సంతోషపడ్డాడు. జీవన్, తప్పులు అందరూ చేస్తారు. జీవన్ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకోవాలని జీవన్కి మంచి చెడ్డ అన్నీ చెప్పి వెళ్ళాడు. త్వరలోనే మైసూర్ వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పారు. జీవన్ సరస్వతి ఇద్దరూ కూడా సంఘవి ఉంటున్న హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ సంఘవిని చూసిన జీవన్ ఆశ్చర్యపోయాడు. ఏమీ జరగనట్టుగా సంఘవి సరస్వతి గారిని జీవన్ ఎంతో చక్కగా పలకరించి ఇద్దరి ఆరోగ్యాల గురించి కనుక్కుని వారికి పళ్ళు పలహారాలు ఇచ్చింది. నవ్వుతూ బాధ్యతగా కనిపిస్తున్న సంఘవి వైపు చూసి సంతోషం. సంఘవి జీవితం ఒక మంచి దారికి మల్లుకుందని తెలుసుకున్నాడు ముందే తల్లి కొన్ని విషయాలు చెప్పడంతో జీవన్. మైసూర్కి వాళ్ళను చేర్చారు రవిశంకర్. ఆయనతో పాటు శివశంకర్ గారు కూడా వచ్చారు. శివశంకర్ గారు సరస్వతిని చూస్తూ నన్ను గుర్తుపట్టావా సరస్వతి అన్నారు. అలాగే చూసింది సరస్వతి. అవును, మీరు రాఘవయ్య తాతగారి మనవడు కదూ అన్నది నవ్వుతూ సరస్వతి. అవును, మీ గురించి ముందే తెలుసుకున్నాను సరస్వతి. నేను రవిశంకర్ ఎందుకు తీసుకువచ్చాడో జీవన్ని ఇక్కడికి తీసుకువచ్చాడు. ఆ తర్వాత మధ్యలో ఒకసారి రవిశంకర్తో నేను వచ్చి మిమ్మల్ని చూడడం జరిగింది. కానీ అప్పుడు మీ ఆరోగ్యాలు మానసిక పరిస్థితులు బాగాలేదు, అందుకే మిమ్మల్ని కలవలేదు. పరిస్థితులు చక్కబడ్డాయి, నా బాధ్యత తీర్చుకోవచ్చని సంతోషం కలిగింది అంటూ జరిగిన విషయం చెప్పారు. ఆశ్చర్యంగా చూసింది సరస్వతి. అవునమ్మా, అప్పుడు నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని యుద్ధానికి వెళ్ళిన భర్తను పోగొట్టుకున్నప్పుడు పుట్టింటి వాళ్ళు ఎవ్వరూ నిన్ను చేరనివ్వలేదు. చివరకు మీ నాన్నగారు చనిపోయేటప్పుడు దిగులుగా ఆడపిల్లకు ఇవ్వాల్సిన ఆస్తిని ఇవ్వలేకపోయానంటూ నాకు అప్పచెప్పారు. నీకు సంబంధించిన ఆస్తిని మీ గురించి అంతా వోకప్ చేశాను. నాకెక్కడా తెలియలేదు. చివరికి ఇలా కలుసుకున్నామంటూ మైసూర్లో ఉన్న ఇంటికి తీసుకువెళ్ళారు. ఈ ఇల్లు మీ నాన్నగారు ఇచ్చిన ఆస్తితోనే కొన్నాను అని చెబుతుంటే నాకేమీ వద్దు బావగారు, పడాల్సిన బాధలన్నీ పడిపోయాను, ఇప్పుడు ఎందుకు అన్నది సరస్వతి. తప్పమ్మా, అలా అనకూడదు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి, ఆఖరి కోరిక అది, నువ్వు తీసుకోవద్దు. ఆయన మనవడు జీవన్కు హక్కు ఉంది కదూ అంటూ ఆ ఇంటిని సరస్వతి పేరిట రాసిన కాగితాలను అన్నీ వాళ్లకు అందజేశారు శివశంకర్ గారు ఆనందంగా. రవిశంకర్ గారు నవ్వుతూ ఇక్కడ ఆఫీస్లో ఉద్యోగం ఇవ్వడం, ఈ ఇల్లు మీకు ఇవ్వడం అన్నీ కూడా నాన్నగారి నిర్ణయాలే అని చెప్పాడు. సంతోషపడ్డారు. జీవితం ఎప్పుడూ ఒకచోటే కూలబడిపోదు. నిలదొక్కుని నడిస్తే ఒక దారి కనిపిస్తుంది. ఆ దారిలో ఒక వెలుగు కనిపిస్తుంది. ఆ వెలుగు సరైనదో కాదో తెలుసుకుని ప్రయాణిస్తే ఖచ్చితంగా జీవితాన్ని గెలవచ్చన్న నిదర్శనం నేడు జీవన్ వైపు చూస్తున్న సరస్వతి గారికి కనిపించింది. సంతోషపడిపోయింది ఆమెలోని తల్లి మనసు. రోజులు అందంగా జరుగుతూ ఉన్నాయి. సంఘవి చదువుపై దృష్టి పెట్టి అటు మానసాదేవి గారి దగ్గరుండి ఒక డాక్టర్కు ఉండాల్సిన లక్షణాలన్నీ తెలుసుకుంటూ మంచి చెడ్డ తెలుసుకుంటూ ముందుకు పోతూ ఉన్నది. ప్రతి పరీక్షలో మొదటి స్థానంలో ఉంటున్న సంఘవి వైపు ఆనందంగా చూసుకుంటున్నారు మానసాదేవి గారు. ఎంత శ్రద్ధ తెలియని విషయాన్ని తెలుగులో పుస్తకాలు తెప్పించుకుని ఆ విషయాన్ని పెద్దవాళ్ళని అడిగి మరీ తెలుసుకుని చక్కగా చదువుకుంటున్న సంఘవి అంటే ఆమెకు చాలా ఇష్టం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.